నమస్తే, welcome to Jet News. This is Lavanya. Bulletin ముందుగా హెడ్లైన్స్. సీఎం చంద్రబాబు కీలక నిర్ణయం. మైనింగ్ లీజుల్లో వడ్డెర్లకు పదిహేను శాతం రిజర్వేషన్లు. తెలంగాణ బీసీ బంద్ శాంతియుతంగా నిర్వహించుకోవాలి. విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తప్పనన్న డీజీపీ. తెలంగాణ జాగృతిలో పలువురు నాయకుల చేరిక. కండువ కప్పి ఆహ్వానించిన కల్వకుంట్ల కవిత. మత్స్యశాఖ కార్యాలయంలో ఏసీబీ చిక్కిన ఫీల్డ్ ఆఫీసర్. లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా దొరికిన హరీష. BreakingNews చూస్తున్నాం. రాష్ట్రంలో వడ్డెర సామాజిక వర్గానికి ఆర్థికంగా చేయూతనిచ్చే దిశగా ముఖ్యమంత్రి చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకున్నారు. మైనింగ్ లీజుల కేటాయింపులో వారికి పదిహేను శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు అవసరమైన విధానాన్ని తక్షణమే రూపొందించాలని గనుల శాఖ అధికారులను ఆదేశించారు. సినరేజీ ప్రీమియం వంటి చెల్లింపుల్లో వారికి యాభై శాతం రాయితీ ఇవ్వాలని స్పష్టం చేశారు. ఈ అంశంపై పూర్తి ప్రతిపాదనలు సిద్ధం చేసి తదుపరి కేబినెట్ సమావేశంలో చర్చకు తీసుకురావాలని సూచించారు.
సచివాలయంలో గనులు, భూగర్భ వనరుల శాఖ ఉచిత ఇసుక విధానంపై ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వడ్డెర్లకు లీజులు కేటాయించడమే కాకుండా వారిని ఎంఎస్ఎం ఈలుగా ప్రోత్సహించేలా ప్రస్తుత పాలసీలతో అనుసంధానం చేయాలని దిశానిర్దేశం చేశారు. వెనుకబడిన వర్గాలైన వడ్డెర్లకు ఆర్థిక ప్రయోజనాలు కలిగేలా లీజు కేటాయింపు విధానాన్ని రూపొందించాలని సీఎం స్పష్టం చేశారు. మైనింగ్ లీజుల కేటాయింపుతో పాటు వారు ఎంఎస్ఎంఈలుగా ఎదిగేందుకు కూడా ప్రస్తుతం ఉన్న పాలసీని అనుసంధానించాలని అన్నారు. మరో BreakingNews చూస్తున్నాం. బీసీ సంఘాలు రేపు తలపెట్టిన బీసీ బంద్ను శాంతియుతంగా నిర్వహించుకోవాలని తెలంగాణ రాష్ట్ర డీజీపీ శివధర్ రెడ్డి సూచించారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ పద్దెనిమిదిన బీసీ సంఘాలు బంద్కు పిలుపునిచ్చాయి. ఈ నేపథ్యంలో డీజీపీ పలు సూచనలు చేశారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. పోలీస్ సిబ్బంది, నిఘా బృందాలు ఎప్పటికప్పుడు పరిస్థితిని పర్యవేక్షించాలని ఆదేశించారు. బంద్ సందర్భంగా ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని డీజీపీ పేర్కొన్నారు.
బిగ్ BreakingNews చూస్తున్నాం. తెలంగాణ జాగృతిలో వివిధ పార్టీల నాయకులు చేరారు. బంజారాహిల్స్లోని తెలంగాణ జాగృతి కార్యాలయంలో ఉప్పల్, నాంపల్లి, చార్మినార్ నియోజకవర్గాలకు చెందిన నాయకులకు అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత వారికి కండువాలు కప్పి ఆహ్వానించారు. గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు అత్యవసర వైద్య సేవలందిస్తున్న గ్రామీణ వైద్యులపై దాడులను ఆపాలని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత డిమాండ్ చేశారు. ఇక తెలంగాణ గ్రామీణ వైద్యుల సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు ఎండి హుసేన్, నాయకులు నరసింహ ఆధ్వర్యంలో పలువురు గ్రామీణ వైద్యులు కల్వకుంట్ల కవితను కలిసి తమ సమస్యలతో కూడిన వినతి పత్రం అందజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అరవై వేల మందికి పైగా గ్రామీణ వైద్యులు ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ప్రథమ చికిత్సలు మాత్రమే చేస్తూ ఉన్నామని తెలిపారు. అయినా తెలంగాణ మెడికల్ కౌన్సిల్ సభ్యులు, అధికారులు తరచూ తమ హెల్త్ సెంటర్లపై దాడులు నిర్వహిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారని తెలిపారు. కల్వకుంట్ల కవిత స్పందిస్తూ గ్రామీణ వైద్యులను ప్రభుత్వం ఇబ్బందులకు గురి చేయొద్దని, వారి సేవలకు తగిన గుర్తింపునివ్వాలని కోరారు. వికారాబాద్ జిల్లా పరిగి అటవీశాఖ కార్యాలయంలో ఏసీబీ దాడులు నిర్వహించారు. ఏసీబీ డీఎస్పీ ఆనంద్ కుమార్ నేతృత్వంలో అధికారులు సెక్షన్ ఆఫీసర్లు బి సాయి కుమార్, మహమ్మద్ మొహినుద్దీన్, డ్రైవర్ బాలకృష్ణను నలభై వేల రూపాయల లంచం తీసుకుంటూ ఉండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ముగ్గురిపై కేసు నమోదు చేసి అధికారులు విచారణ చేపట్టారు. మూడు మండలాల్లోని సీతాఫలాల మండలాల పండ్ల టెండర్లో పద్దెనిమిది లక్షల టెండర్లు వేయగా ప్రతిరోజు పర్మిట్లో భాగంగా యాభై వేల డిమాండ్ చేసిన ఇద్దరు సెక్షన్ ఆఫీసర్లు డిమాండ్ చేశారు. ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్లపై ఒక ఫిర్యాదుతో ఏసీబీ అధికారులు స్పందించారు.
అన్నా ఇంటకరా అన్నా ఇంటకరా అన్నా.
చెప్పండి సార్. నమస్తే అండి, నా పేరు Anand Kumar, D S P Rangareddy range A C B. మాకు ఒక కంప్లైంట్ వచ్చింది ఇక్కడ ఫారెస్ట్ రేంజ్ ఆఫీస్ పరిగి యొక్క ఆఫీసర్స్ పైన.
రఘు
ఇట్లా ఒక అతను ఇక్కడ పరిగిలో నివసిస్తుంటాడు. ఆయన కంప్లైంట్, ఆయన ఏంటంటే ఈ సీతాఫల్ పండ్లు అవన్నీ కూడా ఫారెస్ట్ ప్రొడ్యూస్ కలెక్ట్ చేసుకొని ఫారెస్ట్ నుంచి ఆ మూడు మండలాల్లోంచి అవి కలెక్ట్ చేసుకొని అమ్ముకోవడానికి అని ఆయన ఒక టెండర్లో పార్టిసిపేట్ చేసిండు.
కొద్దిగా కిందికని ఈ న్యూస్.
టెండర్ వాల్యూ సుమారు పదిహేను లక్షల రూపాయల చిల్లర, జిఎస్టీ అవన్నీ కూడా కలుపుకొని సుమారు పద్దెనిమిది లక్షల వరకు ఆయన పే చేయడం జరిగింది. చేసిన తర్వాత ఈ ఫారెస్ట్ యొక్క ప్రొడ్యూస్ ఏదైతే ఉందో ఈ సీతాఫల్ ఫలాలు అవి డైలీ పర్మిట్స్ రూపంలో లారీలలో, తర్వాత ఈ వెహికల్స్లలో, బొలెరోలలో లోడ్ చేసుకొని తీసుకొని పోతుంటే పర్మిట్స్ ఇవ్వాలి. ఆ పర్మిట్స్ ఇవ్వడానికి అని చెప్పేసి ఏవైతే పర్మిట్స్ వచ్చినాయో ఆ పర్మిట్స్ని ఇవ్వడానికి సెక్షన్ ఆఫీసర్స్ బి సాయి కుమార్ గారు, తర్వాత మహమ్మద్ మొయినుద్దీన్ గారు ఇద్దరు కూడా బాగా సతాయిస్తున్నారు అని చెప్పేసి ఈయన కంప్లైంట్ చేయడం జరిగింది.
కర్నూలు జిల్లా టీడీపీ పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మంత్రులు, ఎమ్మెల్యే, నియోజకవర్గం ఇన్ఛార్జీలు మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ జీఎస్టీ మహాసభను అనుకున్న దానికంటే అశేష జనవాహినిని తరలించి ఎలాంటి ఆటంకం లేకుండా సభ విజయవంతం కావడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పర్యటన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పగడ్బందీగా పోలీస్ బందోబస్తుతో మహాసభ విజయవంతం కావడానికి సహకరించిన పోలీసు ఉన్నతాధికారులకు ధన్యవాదాలు తెలిపారు.
మన బహిరంగ సభ ఎంత సక్సెస్ అయిందంటే, కర్నూలు నుంచి ఇప్పుడే ఒక ప్రోగ్రాం పోయినా, మా ఆర్యవైశ్యాస్ది ఒక ప్రోగ్రాం పోయి ఎంతమంది వచ్చారని చెప్పి చేతులు ఎత్తి చెప్పండి అని చెప్పిన ఎయిటీ పర్సెంట్ చెప్పారండి. జనరల్గా ఆ కర్నూలు సిటీ అన్నమాట, సిటీ నుంచి అంతమంది రావడము అది మధ్యాహ్నం పూట చాలా డిఫికల్ట్. అట్లాంటిది ఎందుకంటే మోడీ గారు, చంద్రబాబు గారు, జనసేన పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ రావడం, వాళ్ళు చెప్పేదాన్ని విని ఫ్యూచర్ ఎట్లుంటుంది అనేది వాళ్ళు తెలుసుకోవడం, జిఎస్టీ విషయాలు తెలుసుకోవడం, it was a grand grand success అండి. Not only from Kurnool, ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ నుంచి కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చారండి. స్వతహాగా వచ్చారు. మేమేమి కొంతమందికి బండ్లు కూడా పెట్టలే, స్వతహాగా ఇండిపెండెంట్గా జస్ట్ పాసెస్ చేయండి సార్ మేము వస్తామని చెప్పి రావడం జరిగింది. It is a history అండి. ఎప్పుడు
తిరుపతి జిల్లా కేవీబీపురం మండలం వగత్తూరులో భారీ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ముప్పై లక్షల రూపాయల నిధులతో చేపట్టనున్న డ్రైనేజీ పైప్లైన్ పనులకు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మండల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం పెట్టే ప్రతి పథకాన్ని గ్రామ అభివృద్ధిలో ప్రజలకు అందేలా కృషి చేస్తారని హామీ ఇచ్చారు. వరంగల్ జిల్లా మత్స్యశాఖ కార్యాలయంలో ఫీల్డ్ ఆఫీసర్ హరీష్ ఒక మత్స్య సహకార సొసైటీ నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల లంచం తీసుకుంటూ ఉండగా ఏసీబీ అధికారులకు పట్టుబట్టారు. ఒక సొసైటీకి సంబంధించిన పని నిమిత్తం లంచం డిమాండ్ చేసి తీసుకుంటూ ఉండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. జిల్లా అధికారి నాగమణి ఆదేశాలతోనే హరీష్ లంచం డిమాండ్ చేసినట్లు కూడా తెలుస్తోంది. ఇక ఏసీబీ అధికారులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
మళ్ళీ వేరే వాళ్ళు కూడా.
పల్నాడు వినుకొండలో ఒక వివాహ వేడుకలో కొంతమంది వ్యక్తులు వైసీపీ జెండాలు కట్టి రాజకీయ నినాదాలు చేస్తూ కవ్వింపు చర్యలకు పాల్పడినట్లు పోలీసులు ఆరోపిస్తున్నారు. ఈ చర్యలు కవ్వింపులకు దారితీశాయని, అలాగే అనుమతి లేకుండా డీజేలు పెట్టి అల్లర్లు సృష్టించేందుకు ప్రయత్నించారని పోలీసులు పేర్కొన్నారు. పెళ్లి ఊరేగింపులో రాజకీయ అస్థిరతను సృష్టించి ప్రజా భద్రతకు, సమాజ ప్రశాంతతకు భంగం కలిగించి అల్లర్లు సృష్టించాలనే ప్రయత్నం చేశారు అని పోలీసులు చెబుతున్నారు. జగిత్యాల జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్ష పదవి ఎన్నిక ప్రక్రియలో భాగంగా ఏఐసిసి పరిశీలకులు జగిత్యాల జిల్లా కేంద్రానికి విచ్చేశారు. మెట్పల్లి పట్టణానికి చెందిన టీపీసీసీ డెలిగేట్ కల్వకుంట్ల సుజిత్రావు జగిత్యాల పట్టణంలోని ఏబీ కన్వెన్షన్ హాల్లో ఏఐసిసి పరిశీలకులను కలిసి అధ్యక్ష పదవి కోసం తన దరఖాస్తును సమర్పించారు. దరఖాస్తు సమర్పించడానికి ముందు మెట్పల్లిలోని సుజిత్రావు క్యాంపు కార్యాలయంలో ముఖ్య నేతలతో సమావేశమయ్యారు. అనంతరం మెట్పల్లి క్యాంపు కార్యాలయం నుంచి సుజిత్రావు నియోజకవర్గంలోని పలు గ్రామాల ముఖ్య నేతలు, కార్యకర్తలతో కలిసి భారీ ఎత్తున జగిత్యాలకు వచ్చారు.
బీసీ సంఘాల ఆధ్వర్యంలో అక్టోబర్ పద్దెనిమిదిన బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించే లక్ష్యంగా తెలంగాణ రాష్ట్ర బంద్కు బీసీ సంఘాల జేఏసీ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య పిలుపునిచ్చారు. అందులో భాగంగా సుమారు వెయ్యి మంది విద్యార్థులతో విద్యానగర్లో బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షుడు గుజ్జ సత్యం ఆధ్వర్యంలో పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా గుజ్జ సత్యం మాట్లాడుతూ అక్టోబర్ పద్దెనిమిదిన జరిగే బంద్ గ్రామ, మండల, జిల్లా స్థాయి కేంద్రాల్లో చాలా పెద్ద ఎత్తున జరగబోతుందని తెలిపారు. దీనికి అన్ని పార్టీలు, సంఘాల నుంచి సంపూర్ణ మద్దతు లభించిందన్నారు.
We want justice. We want justice. చలో స్టార్ట్. బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల పద్దెనిమిదిన నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధనే లక్ష్యంగా తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు అందులో భాగంగానే ఈరోజు దాదాపుగా వెయ్యి మంది విద్యార్థులతో పాదయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తే మిత్రులారా, రేపు పద్దె పద్దెనిమిదో తారీఖు నాడు ప- ప్రతి పల్లె దగ్గర నుంచి ప్రతి మండలం, జిల్లా కేంద్రాల వారీగా, నియోజకవర్గాల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా బంద్ చాలా బ్రహ్మాండంగా జరగబోతోంది. దీనికి మాకు అన్ని వర్గాల నుంచి కూడా సంపూర్ణ సహకారం అందించడం జరిగింది. మీరు చూస్తే బీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, అలాగే ఉద్యోగ సంఘాలు, విద్యార్థి సంఘాలు, స్కూల్స్ అసోసియేషన్లు, కాలేజ్ అసోసియేషన్లు అన్నీ కూడా స్వచ్ఛందంగా బంద్ను ప్రా బంద్లో వాళ్ళు ప్రకటిస్తున్నారు, వాళ్ళు బంద్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. మరి మన నలభై రెండు శాతం రిజర్వేషన్లలో మీరు చూస్తే బీసీలకు తెలంగాణ సిద్ధించిన తర్వాత సుదీర్ఘకాలపు పోరాటం తర్వాత తెలంగాణ సాధించుకున్నాం. కానీ ఆ సాధించుకున్న తెలంగాణలో సామాజిక న్యాయం కొరబడ్డది. బీసీలకు బడ్జెట్లో భాగం లేకుండా పోయింది, ఉద్యోగాలలో భాగం లేకుండా పోయింది. ఆఖరికి హాస్టల్లో విద్యార్థులకు హాస్టల్ విద్యా హాస్టల్ విద్యార్థులకు ఫీజులు పే చేయకుండా.
సాక్షి పత్రిక ఎడిటర్ ధనుంజయ రెడ్డిపై ఏపీ ప్రభుత్వం అక్రమ కేసులు, ఆపై విచారణ పేరుతో నిర్బంధకాండకు వ్యతిరేకంగా నకిరేకల్ పట్టణంలో మెయిన్ సెంటర్లో ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా, వివిధ పార్టీలు, ప్రజా సంఘాల మద్దతుతో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్య ఈ కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమ నేత డాక్టర్ చెరుకు సుధాకర్, సిపిఎం, ఎంఆర్పీఎస్, బీసీ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ధనంజయ రెడ్డిపై మరి ఆంధ్ర ప్రభుత్వ పాలక వర్గం అదే రకంగా అక్కడ మరి అధికారులు కలిసి మరి ధనంజయ రెడ్డి మీద మరి అక్రమ కేసులు పెట్టి నిర్బంధించి మరి నానా ఇబ్బందులు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, పొరుగు రాష్ట్రంలో సాక్షి దినపత్రిక ఎడిటర్ ధనంజయ రెడ్డి గారి మీద ఇప్పటికీ అక్కడ ఉన్న కూటమి ప్రభుత్వం అనేక ప్రయత్నాలు చేసి కేసులు పెట్టే ప్రయత్నం చేసింది. పరాకాష్ఠగా నిన్న తాజాగా మరో కేసు పెట్టింది. దీనికి ముందు కూడా మొత్తము కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేకమైనటువంటి కేసులు చాలా మంది మీద పెడతా ఉన్నారు. అమరావతి మీద.
విలేకరి ధనంజయ రెడ్డిపై అక్కడ కూటమి ప్రభుత్వము, చంద్రబాబు ప్రభుత్వము మరి అక్రమ కేసులు పెట్టి మీడియా గొంతు నొక్కాలనే ప్రయత్నాన్ని మేము తీవ్ర ఎంఆర్పీఎస్ తీవ్రంగా ఖండిస్తుంది. ఇది ఏదేమైనా ప్రజాస్వామ్యంలో ఇలాంటి చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం.
సాక్షి విలేకరు ధనంజయ రెడ్డిపై మరి ఆంధ్ర ప్రభుత్వ పాలక వర్గం అదే రకంగా అక్కడ మరి అధికారులు కలిసి మరి ధనంజయ రెడ్డి మీద మరి అక్రమ కేసులు పెట్టి నిర్బంధించి మరి నానా ఇబ్బందులు పెడుతున్న ఆంధ్రాలో సాక్షి విలేకరు ధనంజయ రెడ్డిపై.
ఈ నెల పద్దెనిమిదిన రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చిన నేపథ్యంలో ఈ బంద్కు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నట్లు రాష్ట్ర అధ్యక్షులు గిద్దే రాజేష్ తెలిపారు. చివ్వెంల మండలం గుంపుల గ్రామంలో ఆయన మాట్లాడారు. భారతదేశ ఆర్థిక, రాజకీయ, సాంఘిక అసమానతల కారణంగా పంతొమ్మిది వందల యాభై రెండులో రాజ్యాంగ నిర్మాణకర్తలు రిజర్వేషన్లు రాజ్యాంగంలో పొందుపరిచారని, ఈ మేరకు ఆయా వర్గాలకు సాంఘిక ఉపశమనం కొంత కలిగిందన్నారు. ఉద్యోగ, విద్య, రాజకీయ పదవుల్లో కొంత భాగం లభించిందని, దానితో సామాజిక పొందికలో కొంత భాగం అయ్యారని తెలిపారు. అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు అందులోని మరింత వెనుకనున్న వారికి సామాజిక న్యాయం జరగాలని, దానికి ఆయా జనాభా ప్రాతిపదికగా వర్గీకరణ జరగాలన్నారు. ఈ నేపథ్యంలో నలభై రెండు శాతం రాజకీయ రిజర్వేషన్ కోసం బీసీ వర్గాలు ఐక్యంగా చేస్తున్న కార్యక్రమాలకు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నట్లు తెలిపారు.
వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ తెలంగాణ రాష్ట్ర స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రాజకీయ రిజర్వేషన్ కల్పించేటటువంటి అంశాన్ని మరి తెలంగాణ రాష్ట్ర శాసనసభలోను శాసన మండలిలోను బిల్లు ఆమోదం పొంది మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా జీవో నెంబర్ నైన్ తీసుకువచ్చి మరి ఆ యొక్క బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించేటటువంటి అంశాన్ని మరి గవర్నర్ గారు ఆమోదం కోసం పంపినటువంటి సందర్భంలో గవర్నర్ గారిని కానివ్వండి, రాష్ట్రపతి గారు కానివ్వండి, మరి ఆ బిల్లును ఆమోదించకుండా తిరస్కరించి ఇవాళ హైకోర్టులో కూడా జీవో నెంబర్ తొమ్మిదిపై స్టే విధించడం పట్ల రాష్ట్ర వ్యాప్తంగా మరి బీసీ సంఘాలు చేస్తున్నటువంటి ఏదైతే ఈ యొక్క బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం రేపు తలపెట్టినటువంటి రాష్ట్ర బంద్ ఏదైతే ఉందో ఆ బంద్కు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము సంపూర్ణమైనటువంటి మద్దతును ప్రకటిస్తున్నాం. ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, దేశంలో కూడా బీసీలు ఏండ్ల తరబడి రాజ్యాధికారానికి దూరమై స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా జనాభా పరంగా ఎక్కువ సంఖ్యలో ఉన్నప్పటికీ కూడా ఇలా రాజకీయ అవకాశాల్లో మాత్రం తీవ్రంగా మరి వాళ్ళు నిరాశ జరుగుతుంది. ఎప్పుడు కూడా బీసీ సామాజిక వర్గాలకు రాజ్యాధికారం నేటి వరకు కూడా సమాన ప్రాతిపదికన జనాభా ప్రాతిపదికన దక్కపోవడం అనేటటువంటిది బాధాకరం. మా వికలాంగుల సమాజం కూడా ఒక పక్క మాకు కూడా చట్టసభలలో మా జనాభా దామాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కావాలని మేము కూడా పోరాటం చేస్తున్నాం. ముఖ్యంగా బీసీ జనాభా ఇవాళ బీసీలు జనాభా పరంగా ఎక్కువగా ఉన్నా కానీ జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ రాకుండా ఇవాళ బీసీ సమాజం రాజ్యాధికారానికి దూరమైనటువంటి సందర్భంలో సామాజిక న్యాయం బీసీలకు కూడా ఖచ్చితంగా చట్టసభలలో నలభై రెండు శాతం స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేయాలని చెప్పేసి రేపు ముఖ్యంగా ఏదైతే బిల్లును తిరస్కరించినటువంటి రాష్ట్రపతి గారు కానివ్వండి, గవర్నర్ గారు కానివ్వండి, ఈ బిల్లును తిరస్కరించడం, రాష్ట్ర హైకోర్టు స్టే విధించడం పట్ల రేపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బీసీ సంఘాల ఆధ్వర్యంలో తలపెట్టినటువంటి రాష్ట్ర బంద్కు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి సంపూర్ణమైనటువంటి మద్దతును ప్రకటిస్తూ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చేంత వరకు కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి బీసీ రిజర్వేషన్ సాధన కోసం జరిగే
జాగృతి కార్యాలయంలో ఆర్ కృష్ణయ్య మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
కొట్టేస్తారు. అగ్రకు ఈబీసీడబ్ల్యూ అగ్రకులాలోని ఈడబ్ల్యూఎస్కు రిజర్వేషన్కి ఇచ్చినప్పుడు యాభై శాతం క్యాప్ తీసేశారు. అది ఒక రూలింగ్ మాత్రమే. అప్పుడు అన్నారు సమయం సందర్భాన్ని బట్టి క్యాప్ తీసి వచ్చాయి. ఇంకొక సందర్భంగా మండల్ కేసు, ఉత్తరప్రదేశ్ కేసు సందర్భంగా కూడా జనాభా లెక్క నుండి సందర్భాన్ని బట్టి ఫోర్సును బట్టి రిజర్వేషన్లు పెంచుకోవచ్చని తీర్పిచ్చాయి. ఇవి ఎగ్జాంపుల్ బలంగా ఉన్నాయి. ఈ కేసు గెలవాలి, గెలవకపోతే దీని మీదనే యుద్ధం జరగాలని మొదటి నుంచి వాదించుకుంటూ వచ్చాను. దాని ప్రకారం జీవో ఇచ్చారు. జీవో ఇచ్చి దానికి బలంగా పోరాడాలని కూడా చెప్పాను. అంత ఈజీ కాదు ఇది, నిలబడవు. మొత్తం వ్యవస్థలన్నీ రాజ్యాంగబద్ధమైనటువంటి ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ ఈ ఈ సిద్ధాంతాలకు మొదటి నుంచి వ్యతిరేకంగా ఉన్నాయి. ఇది ఎప్పుడైనా ప్రాబ్లం అని చెప్పి దీనికి రాజ్యాంగబద్ధత కల్పించడానికి అందరు చాలామందికి ఒక అపోహ ఉన్నది, రాజ్యాంగంలోనే తొమ్మిదవ షెడ్యూల్ అని. తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టి అనేక ఇష్యూలు కూడా సమీక్ష చేస్తుంది రాజ్య కోర్టులు. కోర్టుకు ఎక్కాయి, ఒక తమిళనాడు తప్ప అన్ని ఎక్కాయి. కాకపోతే రాజ్యాంగ సవరణ ఎస్సీ ఎస్టీలకు ఎట్లయితే రాజ్యాంగంలో ఒక క్లాజు ఆర్టికల్ పెట్టారో అట్లా పెడితే అది పర్మనెంట్ సొల్యూషన్ అని. ఎస్సీ ఎస్టీలకు ఏం సోదరులకి ఏముంది, జనాభా ప్రకారం రిజర్వేషన్లు పెట్టాలని ఉంది. బీసీలకు కూడా జనాభా ప్రకారం అని చెప్పి ఫిఫ్టీన్ ఫోర్ సిక్స్టీన్ ఫోర్లో ఒక క్లాజ్ యాడ్ చేస్తే ఇక పర్మనెంట్గా సాల్వ్ అయిపోతుంది. ఏ కోర్టు ఏ వ్యవస్థ కూడా దీన్ని అడ్డుకోదు. కాబట్టి దీన్ని చేర్చాలనేది అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి కూడా ఈ దృష్టికి తీసుకొచ్చాం. కులగణన చేయాలంటే ఒప్పుకున్నాడు, మొదట వ్యతిరేకించారు. నేను సుప్రీంకోర్టులో కేసు వేసిన అప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం కౌంటర్ వేసింది నో అని. మళ్ళీ వాదిస్తున్నాం. ఆ కేసు కూడా ఇప్పుడు విడ్రా చేసుకోవాలి. అదే పద్ధతి లోపల చట్టసభల రిజర్వేషన్లు కావాలన్నప్పుడు ప్రధానమంత్రి కూడా నిజమే ఇది కావాలి, ప్రజల నుంచి వయసు రాని, పార్టీల నుంచి ఒత్తిడి పెరగని ఒక ఏకాభిప్రాయం రాని అని చెప్పాడు. అందుకే బీసీలలో బలమైనటువంటి ఉద్యమం ఒక్క రాష్ట్రంలో మనం తయారు చేసినా దాని ప్రభావం కేంద్రం మీద పడుతుంది. జనాభా ప్రకారం ఈ లోకల్ బాడీ కాదు, చట్ట సభల్లో కూడా రిజర్వేషన్లు వస్తాయి. వచ్చే వరకు మనం అందరం పోరాడదాం. ప్రత్యేకంగా కవితమ్మ గారి ఆధ్వర్యంలో నడుస్తున్న జాగృతి సంస్థలో సమర్థులైనటువంటి కార్యకర్తలు, నాయకులు ఉన్నారు.
ఇవి ఇప్పటి వరకున్న bulletin updates. Keep watching Jet News. నమస్తే.